ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs. తేదీ january ఒకటి రెండు వేల ఇరవై ఐదు, వారం బుధవారం. తిథి విదియ రాత్రి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. వర్జము ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు మరియు రాత్రి మూడు గంటల నలభై నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగి ఉంటారు. మానసిక సంతృప్తితో మెలుగుతారు. బంధువులు, స్నేహితులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించుకుంటారు. శుభవార్తలు అందుకుంటారు. మేషరాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Vrushaba Rasi. నూతన ప్రణాళికలను ఏర్పరచుకుంటారు. కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. తదనుగుణంగా అడుగులు వేస్తారు. మానసిక ఆనందం కలిగి ఉంటారు. వృషభ రాశివారు అరటినారవత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఆత్మవిశ్వాసంతో కొన్ని పనులను సానుకూలపరుచుకోగలుగుతారు. కీలక వ్యవహారాల్లో ముందడుగు వేయగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మిథున రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ఉద్యోగ వ్యాపారాల్లో ఆచితూచి అడుగు వేయాలి. ప్రారంభించబోయే పనుల్లో ఇబ్బందులు పెరగకుండా చూసుకోవాలి. బంధుమిత్రులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. శుభ ఫలితాలు కలుగుతాయి. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగస్తుతిని పఠించడం శుభదాయకం. Simha Rasi. సమాజంలో కీర్తి పెరుగుతుంది. సంతోషకరమైన కాలాన్ని గడపగలుగుతారు. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు ఉంటాయి. చిత్తశుద్ధితో పనులను పూర్తి చేయగలుగుతారు. సింహరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. కన్యారాశి. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. ఆరోగ్యం విషయాల్లో జాగ్రత్తలు పాటించడం అవసరం. మాట విలువను కాపాడుకోవాలి. అనవసర కలహాలతో సమయాన్ని వృధా చేయకండి. కన్యారాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి.
కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. మీ రంగాల్లో ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. తులారాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. వృశ్చిక రాశి. శారీరక శ్రమ పెరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. సుఖ సంతోషాలతో సమయాన్ని గడుపుతారు. ఆర్థికంగా ప్రయోజనాలు బాగుంటాయి. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. ధనుస్సు రాశి. మంచి మనసుతో చేసే ప్రయత్నాలు సత్ఫలితాన్ని ఇస్తాయి. సంతోషకరమైన వార్త వింటారు. ఆత్మీయులు మీ మీద ప్రేమాభిమానాలు చూపిస్తారు. సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. మకర రాశి. ప్రారంభించిన పనుల్లో విఘ్నాలు ఏర్పడకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ పట్టుదలతో పూర్తి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు బాగా ఆలోచించి ముందుకు సాగాలి. మకర రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. ప్రత్యర్థి వర్గం వారు మీ అభిప్రాయాలను ప్రభావితం చేస్తారు. అర్హతకు తగిన ఫలితాలు అందుకోగలుగుతారు. అనుకున్న పని నెరవేరుతుంది. ముఖ్యమైన విషయాల్లో పురోగతి సాధిస్తారు. కుంభరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. మీనరాశి. అందరినీ కలుపుకుని పోవడం వల్ల లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. ప్రయాణాల్లో అశ్రద్ధ వద్దు. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. గౌరవ సన్మానాలు అందుకుంటారు. మీనరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.